100 ఎకరాల వరిసేను పండేది ఇప్పుడు 50 ఎకరాలు నున్నగా పోయింది. మొత్తం గొర్రెలు మేస్తుండే. కొత్త సార్కు మాత్రం మేము గుర్తు పట్టలేదు. నీళ్లు మాత్రం చుక్కలేదు. అది 100 ఎకరాల 50 ఎకరాలు ఇప్పుడు ఎండిపోతుంది. మళ్ళా 50 ఎకరాలు పండేది కూడా భరోసా లేదు. గొర్రెలు మొత్తం వేసిపోతున్నాయి. మాకు చాలా ఘోరంగా పరిస్థితి అవుతున్నాయి సార్. తాండా ఖిరియా తాండా గ్రామ పంచాయతీ కుంటోన్ తాండా అప్పాయపల్లి. వాళ్ళ గుర్తుపట్టం మేము.
మీకు రైతు బంధు వచ్చిందా? మీకు రైతు బంధు వచ్చిందా?
రైతు బంధు రాలే, నష్టపరంగా పైసలు రాలే.
ఎందుకు మేపుతున్నారు ఇది?
ఎందుకు మేపుతుండ్రు ఈ గొర్రెలు?
నీళ్ళు లేక పరిస్థితి బాగలేక, నీళ్లు లేక, కాలువ రాక పరిస్థితి చాలా ఘోరంగా, నీళ్ళు తాగేనికి పరిస్థితి బేకార్ అవుతుంది.
రుణమాఫీ అయిందా మీకు?
ఏం కాలేదు, కాలేదు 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 కాలేదు, ఏం పడలేదు పడలేదు, ఏం పడలేదు.
revanth reddy వస్తే రుణమాఫీ చేస్తున్నాడు కదా 9 తారీఖు. రైతు బంధు కూడా ఎవరికి పడలేదా? ఇదంతా నీళ్ళు లేకనే మొత్తం.
మొత్తం నీళ్ళు లేకనే ఎండిపోతున్నాయి. మొత్తం కర్రలోంచి చేను మొత్తం నాశనం అయిపోయింది.
నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు?
నేను దగ్గర దగ్గర 9 ఎకరాలు వేసిన,
ఎన్ని ఎకరాలు వేసినావు?
ఎంత ఎండిపోయింది?
మొత్తం ఇంకా సగం ఎండిపోయింది. ఇంకా అది కూడా పండేది భరోసా లేదు, మొత్తం తడిసిపోయింది చేను. ఇక్కడ కూడా తీసుకోండి సార్, మొత్తం తడిసిపోయినాయి చేను. ఇది కూడా వచ్చేది భరోసా లేదు. దినాం గొర్రెలు 2 ఎకరాలు మేస్తుండే.
మొత్తం ఇట్లా ఎన్ని రోజులు మీరు మేపబట్టి?
ఈ మేబెట్టి దగ్గర దగ్గర ఒక 20 రోజులు కానీ వచ్చే నెలగా వచ్చే.
అదల్లా మొత్తం మేపినవేనా?
మొత్తం మేపింది, మొత్తం మేపింది.
ఈ మొత్తం మేపినాయా సార్?
మా పరిస్థితి ఎవరు పెడుతున్నారు మాకు ముందల? మా బస్ స్టాండ్ కాడికి వచ్చింది మా బతుకు, ఊరి ఊరి కాడికి వచ్చింది మా బతుకు.
మళ్ళా ఊరు వేసుకొని ఇప్పుడు చచ్చేదే ఉంది. ఈ అప్పు తెస్తారా? మేము బోర్లు
అసోంటి కొడుకులు బతికినావా బతికితే చచ్చిపోతే ఏంది? ఇన్ని దినాల దాకా గుట్ట మీద పచ్చగా తెప్పిస్తా అన్నాడు, గుట్ట మీద పచ్చగా తెప్పించిండు KCR sir.
అన్నారు 500 లేవు.
నీళ్ళు తెచ్చి మాకు ఇచ్చిండు, మేము కైగా బతికినాం.
కష్టం చేసి తినండి, మంచిగా చేసిండు.
సంవత్సరానికి 3-4 లక్షల పంట పండుతుండే.
ఏం చేసిండో కానీ రైతులకైతే చంపకుండా చేసిండు,
ఈ ఏడు 8 ఎకరాల భూమి 3 లక్షల రూపాయలు పెట్టిన 3 లక్షల రూపాయలు పాడైపోయినాయి.
చంపకుండా చేసిండు మనుషులకు మంచిగా.
బోర్లు తెప్పించిన 5, ఆ బోర్లు నీళ్లు పడక మా పరిస్థితి ఇట్లా వచ్చింది.
ఈడేం
మేము ఎట్లా బతకాలి?
2500 ఇస్తా నాకు ఓటేయండి, రైతు బంధులు ఇస్తా నాకు ఓటేయండి, ఇల్లు కట్టిస్తా ఓటేయండి.
మేము ఏ పరిస్థితి పాపకరంగా ఉండాలి? మా పరిస్థితి ఏమైతుంది? మాకు చూసేటోళ్ళు ఎవరున్నారు?
అంత
ఇట్లా చూస్తే నష్టపోయాం, పైసలు రాలేదు. నా పేరు దేవుడు ఏడాది పోయినా ఉడక, నీ ఢిల్లీలో కలకత్తాలో ఉన్న ఉడక అవి ఉడక తెలుసుకొని మంచిగా చూడు.
ఏం అధికారం చేసిండు?
ఈ మొబైల్ ఇది పెడుతున్నా. నీ ఆసోటడు మొగడు రాకున్నా చచ్చిపోయినా ఉడక మేలుండు.
ఏం అధికారం సంపాదించిండు? ఏ రైతులకు ఏం చేసిండు? ఆడు వచ్చి
ఆయన వచ్చిన ఉడక మాకు నీళ్ళు దొరుకు, పైగా మేము బతుకుతుంటివి.
సోనియా చేసి ఏం చేసిండు? వాడేం చేసిండు?
ఇన్ని దినాలు దేశాలు బొంబాయిలు అన్ని దేశాల్లో పోయి బతికితే ఇప్పుడు కైగా ఈడ బతుకున్న బతుకు బస్ స్టాండ్ కాడికి వచ్చింది.
కేసీఆర్ ఉన్నప్పుడు సన్న బియ్యం ఇస్తా అన్నాడు, సన్న బియ్యం తిన్నాం. కేసీఆర్ వచ్చినప్పుడు ఫుల్ తిన్నాం, మంచిగా బతుకున్నాం. ఇప్పుడు చేస్తున్నాం అందరూ. సంపనిగా వచ్చిండు వాడు అందరికి. వాడేం సాధిస్తాడు? వానికి తినని కాలేదు, వాని పొట్టలు నింపి తినని అందరు రైతుకు చెప్పి ఓటేసి పెద్దగా అయినట్టు పులిలాగా కూర్చున్నాడు పోయి సీట్ మీద. కానీ రైతులకు ఏం చూస్తున్నాడు వాడు?
కాకున్నా కొడుక ఇడ కాకుంటే ఎడబోతున్నా మన నీళ్ళు, ఆ నీళ్లు తెచ్చి రైతుల సస్తుంటే రైతులు బతుకున్నట్టే నువ్వు మొగడవు.
400కు గ్యాస్ అన్నాడు. 1000 రూపాయలు ఇస్తే కూడా ఇప్పుడు నింపే పరిస్థితిలో లేవు.
నువ్వు మొగడు కాకున్నట్లు ఆడదానిలాగా పోయి ఏడనో గెలిచి ఏడనో కూర్చున్నావు అంటే మా పరిస్థితి ఎవరు చూసేటోడు?
ఒకరికి ఒకనాడు కట్న అడుగుతున్నాడు గ్యాస్ వాడు, ఒకనాడు తాండాదే మాది మేము చేసుకొని తింటే అన్ని పశువుల పాలు గొర్రెల పాలే.
ఈ అందరి గంతల పడి సేద్దిక్కు చేయకపోయింటే మా కేసీఆర్ సార్ వండింటే మాకు ఎంతో గొప్ప.
ఒకటి కాదు రెండు కాదు 4, 5, 5 బోర్లు వేపించినాం.
నేను 2 కోటర్లు ఈ దేశం కాదు అన్ని దేశాల్లో తిరిగిన, అన్ని దేశం తిరిగి ఆ దేశంలో నా చేతోడు, ఈ దేశంలో నా చేతోడు.
అన్ని దేశాలు కాదు కానీ రాని revanth reddy రాని అప్పుడు చూడడానికి ఈడ వచ్చిందంట అవి ఓపెనింగ్ చేయడానికి. ఓపెనింగ్ చేసినప్పుడు అవును రైతులు బతుకుతున్నారా చెడిపోతున్నారా సస్తున్నారా అని ముందరకు వచ్చి చూడాలి కదా. కాలువ వస్తుందా లేదా, మీకు రాదు ఇప్పుడు ఆశ చేయకుండ్రి బోరు కొట్టకుండ్రి అని చెప్పిండా ఒక మాట మాకు. ఏ దేశం పోదాం, ఏమన్నా మాకు ఏమన్నా జాబ్ అవి ఆఫీస్లోకి వెళ్ళి ఊడ్చనికన్నా పనికి పెట్టిండా? మేము స్కూల్ నేర్చినా మేము ఏది పనికి చేయటోళ్ళం. మేము మొన్న ఏ పనికి చేతగాను రైతులు మేము చేదమన్నా చేసుకొని బతుకుతాం. ఆ చేనులు కూడా ఎండిపోతున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి మేము? ఏ దేశం పోయి అప్పు తెరవాలి? అన్ని గోర్లకు మేపుతాం, ఇంకా మంచిగా ఉన్న అమ్మలి కూర్చొని తాగుతాం. ఎప్పుడో ఇంకా బుద్ధి గిట్ట పుడితే గుల్కలా తెచ్చి తాగుతాం. చచ్చిపోయినప్పుడు 5 లక్షలు లేని ఇంకా ఉన్నోళ్ళు పిల్లలన్నా బతుకుతారు.
అది కూడా బంద్ అయినంత అది కూడా.
అదేనా రాకపోతే అప్పటికి ఓటేయనికి అందరు చచ్చిపోయినప్పుడు ఓటేయండి అని చెప్పనికి రాండి.
ఎకరాలు వేసినావు?
సార్ ఈ 2 ఎకరాలు చేసిన, 2 ఎకరాలు చేసిన
2 ఎకరాలు మొత్తం ఎండిపోయిందా?
మొత్తానికి ఎండిపోయింది సార్. ఇది కావాలంటే వాగు చూసుకోండి సార్.
ఎంత అప్పు అయింది?
ఇది వాగు 60,000 అయింది.
ఎంత అప్పు అయింది?
60,000 పెడితే ఒక్క రూపాయి రాలే, మొత్తం ఎండిపోయింది. ఇంతకుముందు దీంట్లో అది కాలువ వస్తుండేది, కాలువ
ఇదేనా?
ఇగో ఇదే నీళ్ళు దుంకుతుండే.
కాలువ మొత్తానికి మొత్తం ఎండిపోయింది, మొత్తానికి మొత్తం ఎండిపోయింది.
ఈ గుణ కూడా తీసుకో, ఈ గొర్రెలు కూడా తీసుకున్నా చైన్ మేసి దీనిలో. ఇగో ఇప్పుడు
గొర్రెలు కూడా తీసుకోకావాలంటే
ఓకే ఓకే.
సొంతం పొలం ఈయనదే అది. ఆ పొలం మొత్తం
మొత్తం మొత్తం సొంత పొలం
ఇది మొత్తం పై అక్కడ వరకు.
మొత్తం పై వరకు, ఈ నుండి ఆ పై వరకు మొత్తం వీళ్ళదే.
మొత్తం అక్కడి వరకు.
అసలు వాళ్ళ తిండి కాదు, ఇంక వెళ్ళిపోవాలి విడిచిపెట్టుకొని ఇంకా దేశం అంతే. ఇక అట్లా ఉంది బాబు ఇక్కడ.
హైదరాబాద్ లో ఆటోలు నడుస్తలేవు, ఆటోల పరిస్థితి ఎట్లా చేసిండు, మొత్తం ఫ్రీ బస్సులు పెట్టి ఎక్కడ లేకుండా సాకుండా పోకుండా చచ్చిపోయింది.
తాగకుండా బతకకుండా అయిపోయింది.
మీకు రైతు బంధు వల్లేదా?
పడలే పడలే
రుణమాఫీ వాడు చేస్తాడా? వాని మొత్తం ఇప్పుడు దోసుకొని తినే నీకు కడుపు నిండుకోవద్దు, కడుపు బయటికి రావద్దు, లోపలికి పోవచ్చు.
తయారైండ్రు మొత్తం.
ఇప్పుడు కడుపు బయటకు వచ్చినాక చూస్తాడే.